Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల డిపో ఇన్సెంటివ్ స్కీమ్ గురించి సంబంధించి సర్క్యులర్ పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ కావడం జరిగింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారము పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు పీటీడీ ఉద్యోగులకు ఇంప్లిమెంట్ అయిన తర్వాత జిఓఎంఎస్ నెంబర్ నూట పద్నాలుగు ప్రకారము డిపో ఇన్సెంటివ్ స్కీమ్ మరియు ప్రొడక్షన్ ఇన్సెంటివ్ బోనస్ అర్హులైనటువంటి ఉద్యోగులందరికీ కూడా చెల్లించాలని, అంటే డ్రైవర్ సోదరులకు మరియు గ్యారేజ్ సిబ్బందికి మంత్లీ ఇన్సెంటివ్ను ప్రతి నెల ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు లోపల సపరేట్గా అరియర్స్ బిల్ ద్వారా చెల్లించాలని ఈ సర్క్యులర్ యొక్క సారాంశం. సో ఈ నెల నుంచి గ్యారేజ్ సిబ్బంది మరియు డ్రైవర్ సోదరులు మంత్లీ ఇన్సెంటివ్ను కూడా అందుకోనున్నారు. ఇది ఉద్యోగులకు శుభవార్తగానే పేర్కొనవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.